హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కు షాక్, EC నోటీసులు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఎన్నికల కమిషన్ నోటీసులు జారీ చేసింది. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇటీవల అనకాపల్లిలో నిర్వహించిన సభలో పవన్ కళ్యాణ్ సీఎం జగన్పై విమర్శలకు వర్షం కురిపించారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన పవన్ కళ్యాణ్పై చర్యలు తీసుకోవాలని ఈసీకి విజ్ఞప్తి చేశారు. వైసీపీ నేతల ఫిర్యాదు మేరకు ఎన్నికల కమిషన్ పవన్ కళ్యాణ్కు నోటీసులు జారీ చేసింది. 48 గంటల్లోగా జగన్పై చేసిన వ్యాఖ్యలకు వివరణ ఇవ్వాలని పవన్ను ఈసీ ఆదేశించింది. కాగా పవన్ కళ్యాణ్కు ఎన్నికల కమిషన్ నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. సీఎం జగన్పై చేసిన వ్యాఖ్యలపై అయితే పవన్ కళ్యాణ్కి ఈసీ నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.